గత వైసీపీ పాలకుల అజ్ఞానంతో కోట్ల రూపాయలు ప్రజాధనం వృధా అయిందని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ విమర్శించారు. తెలుగుదేశంపై కోపంతో తాము చేపట్టిన అభివృద్ధి పనులను గత పాలకులు నిలిపేశారని దుయ్యబట్టారు. నెల్లూరు నగరంలోని భగత్ సింగ్ కాలనీ, జనార్దన్ రెడ్డి కాలనీ, అంబేద్కర్ నగర్ కాలనీలో ఎన్టీఆర్ సుజల సురక్షిత తాగునీటి ప్లాంటును మంత్రి నారాయణ ప్రారంభించారు. ఇచ్చిన మాట ప్రకారం నెల్లూరు ప్రజలకు 2 రూపాయలకే 20 లీటర్ల స్వచ్ఛమైన త్రాగునీటిని అందిస్తున్నామని నారాయణ చెప్పారు. 2018లోనే ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరు అందించాలనే ఉద్దేశంతో ఎన్టీఆర్ సుజల స్రవంతి పథకానికి శ్రీకారం చుట్టామని తెలిపారు. 6 కోట్లతో 6 లక్షల లీటర్ల నీటిని అందించాలనుకున్నామని అన్నారు. ఇందుకోసం సగం ప్రాజెక్టు నుంచి నీటిని తెచ్చే స్పెషల్ డ్రైవ్ చేపట్టామని, అయితే తమపై కోపంతో జగన్ ప్రభుత్వం ఈ పథకాన్ని ఆపేసిందని తెలిపారు. అజ్ఞానంగా వ్యవహరించి కోట్ల రూపాయలు ప్రజా సొమ్మును వృధా చేసిందని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలకు స్వచ్ఛమైన తాగునీటిని ఇంటింటికి అందించాలన్న ఉద్దేశంతో 3 మదర్ ప్లాంట్లు, 60 డిస్పెన్సింగ్ యూనిట్ల ఏర్పాటుకు అనుమతులు ఇచ్చామని తెలిపారు. ఇందులో ఇప్పటికే 2 మదర్ ప్లాంట్స్ ప్రారంభించగా మరో మదర్ ప్లాంట్ జూన్ 15 లోపు ప్రారంభిస్తామని తెలిపారు. నెల్లూరు నగరాన్ని అభివృద్ధిలో దేశానికి రోల్ మోడల్గా నిలబెడతామన్నారు.
2014-19లో ఎన్టీఆర్ సుజల అనే కార్యక్రమాన్ని యాక్చువల్గా నెల్లూరులో ఉన్న 54 డివిజన్లకి తీసుకొచ్చాం. పర్టికులర్ సిటీలో ఉండి 28 డివిజన్లు తీసుకుంటే 3 మదర్ ప్లాంట్స్, ఒక్కొక్క దాని కెపాసిటీ రోజుకి 1,00,000 లీటర్లు. 3 మదర్ ప్లాంట్స్ కలిసి 3 లక్షల లీటర్లను యాక్చువల్గా మినరల్ వాటర్ ప్రొడ్యూస్ చేస్తాయి. 60 చిన్న ప్లాంట్లు అంటే 60 మొత్తం 248 బూతులు ఉన్నాయి, 28 డివిజన్లు ఉన్నాయి. 28 డివిజన్లో 60 ప్లాంట్లు ప్లాన్ చేసాం. అంటే దాదాపు ప్రతి 2-3 డివిజన్లకి ప్రతి డివిజన్లో 2-3 ప్లాంట్లు. కానీ గత ప్రభుత్వం వాటిలన్నింటినీ వదిలేసింది. 2,75,00,000 ఆల్రెడీ ఖర్చు పెట్టాం. 2014-19లో 2,75,00,000 ఖర్చు పెడితే ఈ ప్రాజెక్టును ఆపేశారు. 10 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే 54 డివిజన్లు పూర్తవుతాయి. కానీ గత ప్రభుత్వం వదిలేసింది. అయితే ఈ ప్రభుత్వం రాగానే వాటిలన్నింటినీ రివైజ్ చేసి మళ్ళా ఆ యొక్క సిటీలో అయితే 3 మదర్ ప్లాంట్స్ని ఫస్ట్ కంప్లీట్ చేయమన్నాను. 2 ప్లాంట్లు అయిపోయినాయి. మరొక ప్లాంట్ని జూన్ 15 లోపల చేస్తానన్నారు. ఈ 3 ప్లాంట్లు కంప్లీట్ అయితే దాదాపు 40,000 మంది కేవలం 2 రూపాయలకే 20 లీటర్ల క్యాన్ వాళ్ళు ఎత్తుకోపోవచ్చు పట్టుకొని. కార్డులు ఇస్తారు.
ఆ కార్లతో యాక్చువల్గా వాళ్ళు క్యాన్స్ అక్కడ పెడితే 2 రూపాయలకి 20 లీటర్లు మినరల్ వాటర్. ఇప్పుడు నెల్లూరు సిటీలో 60 ప్లాంట్లు ప్లాన్ చేసాం. నేను అదే ప్రజలకి, మన ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళందరికీ చెప్పాను, అవసరమైతే మరొక 60 పెట్టిస్తా, అవసరమైతే మరొక 60 పెట్టిస్తా. 245 బూతులు ఉన్నాయి. అవసరమైతే బూత్కి ఒకటో లేదంటే 2 బూతులకు ఒకటో పెట్టిస్తాను వాళ్ళందరికీ చెప్పాను. మాట తప్పకుండా చేస్తాం. ఇవాళ 3 ప్లాంట్లు ఓపెన్ చేస్తున్నాం. 3 ప్లాంట్లు కూడా 54 డివిజన్లో, 54 డివిజన్లోనే 3 ఓపెన్ చేస్తున్నాం. మొన్న ఓపెన్ చేసింది కూడా 54 కదా,
53 సార్, అంత ముందర 54. ఫస్ట్ మదర్ ప్లాంట్తో పాటు.
అంతకుముందు 54లో ఒకటి ఓపెన్ చేసాం, 53లో ఓపెన్ చేసాం. ఇవాళ 3 54లో, అంటే 54లో 4 ప్లాంట్లు ఓపెన్ అయినాయి, 53లో ఒకటైనాయి. ఇవి ప్రతి వారము ప్రతి 10 రోజులకి వాళ్ళు 4-5 ప్లాంట్లు చేస్తున్నారు. ఈ విధంగా నెల్లూరు ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, 2 సంగం బ్యారేజ్ నుంచి డ్రింకింగ్ వాటర్ తీసుకురావటం 550 కోట్లతో 2014-19లో ప్లాన్ చేసాం. 85% వర్క్ అయింది. గత ప్రభుత్వం మా మీద కోపంతో దాన్ని వదిలేశారు. కానీ ప్రభుత్వం రాగానే మళ్ళీ దాన్ని టేకప్ చేసాం, వర్క్ జరుగుతుంది. 1 ఇయర్ లోపల ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి సంగం బ్యారేజ్ నుంచి స్వచ్ఛమైన నీరు వస్తుంది, number 1. Number 2, pure mineral water కోసంగా ప్రతి ఒక్కరికి వాటర్ ఇస్తానని చెప్పాను. దాని మీద 2014-19 ఏదైతే సిటీకి 3 మదర్ ప్లాంట్లు, రూరల్కి 3 మదర్ ప్లాంట్లు ప్లాన్ చేసాం, 6 మదర్ ప్లాంట్లు, ఇవి కూడా కంప్లీట్ చేస్తాం. సిటీయే కాదు రూరల్లో కూడా అవి కూడా కంప్లీట్ చేస్తామని చెప్తున్నాను. 60 ప్లాంట్ ఇక్కడ ప్లాన్ చేసాం, 60 కూడా కంప్లీట్ చేస్తాం. కొద్దిగా సమయం పాటించండి, ఎందుకంటే ఖజానా ఖాళీ, 10,000 కోట్లు 10 లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయాడు. అవన్నీ తీర్చబట్టంటే మీరు కట్టే ట్యాక్సీతో తీరుస్తున్నాం. డెవలప్ చేయాలంటే డబ్బులు లేవు. కానీ ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు యాక్చువల్గా అనేక రకాలుగా ప్లాన్ చేస్తున్నాను. నేను అందరూ చెప్తున్నాను, దోమల్ని నగరం చేయడానికి మాటలు కాదు, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ మొదలుపెట్టాం, అది పూర్తి చేస్తాం. బహుశా ఈ వర్షాకాలం 2-3 నెలలు కొంత ఇబ్బంది అవుతుంది. డ్రింకింగ్ వాటర్ పూర్తి చేస్తాం, సుజల సెవెంత్ పూర్తి చేస్తాం. ఇవాళే రివ్యూ చేశాను. నెల్లూరులో ఉన్న 54 డివిజన్లలో ఉన్న ఏదైతే డ్రైన్స్, చిన్న డ్రైన్స్, పెద్ద డ్రైన్స్ మిగిలిపోయి ఉన్నాయో, ఇంక్లూడింగ్ రామిరెడ్డి కెనాలు, ఉయ్యాల కాలువ, ఇటువంటివి కూడా 1 ఇయర్లో 100% పూర్తి చేస్తాం. దానికి సపరేట్గా ముఖ్యమంత్రి గారిని అడిగి దాదాపు 300 కోట్లు శాంక్షన్ చేయించాను. దాదాపు 300 కోట్లతో నెల్లూరులో ఉన్న ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో, వర్షాకాలం వస్తే నీళ్లు పోయే కావచ్చు, బాత్రూమ్ నుంచి వచ్చే నీళ్లు పోయే కావచ్చు, ఆ డ్రైన్స్ని 300 కోట్లతో మాటలు కాదు ఇది, 1 ఇయర్ లోపల పూర్తి చేస్తాం.
రోడ్లు చిన్న చిన్న ఏంటి ఇవి కూడా 1 ఇయర్ లోపల పూర్తి చేస్తాం. వీలైనంత వరకు 1 ఇయర్ పూర్తి అయిపోతుంది రేపు 12th. ఖజానా లేకపోయినా అన్ని వర్క్స్ టేకప్ చేసాం. అసలు 54 డివిజన్లో 30 సంవత్సరాల నుంచి పట్టాల కోసం ఎదురు చూస్తున్నారు పాపం. 1400 మంది ఇల్లు కట్టుకున్నారు. మేము రోడ్లు వేసాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టాం, డ్రింకింగ్ వాటర్ ఇచ్చాం. 2014-19 మేమే చేసింది. కానీ వాళ్ళ పట్టాలకు వచ్చేళ్ళకి కాల గత ప్రభుత్వం వాళ్ళు మోసం చేసింది. వాళ్ళకు ఒక కాగితం ఇచ్చింది, మీరు నివాసం ఇక్కడ ఉంటారని ఇచ్చింది. వాళ్ళు ఉండక అడగబోతున్నారు, అక్కడే ఉండారు. ఆ కాగితం ఎందుకు? మీరు నివాసం ఇక్కడ ఉంటుందని ఇచ్చారు. వాళ్ళు బ్యాంకులో పోతే ఇది పట్టా కాదమ్మా చెల్లదన్నారు. నేను ఎలక్షన్ అప్పుడు ఇక్కడ తిరిగితే, అయ్యా మాకు పట్టాలు కావాలి, ఒరిజినల్ పట్టాలు కావాలి. పాప వాళ్ళకి ఒరిజినల్ డూప్లికేట్ అనేది కూడా ఇదిగా ఉంది. ఒరిజినల్ పట్టాలు కావాలి ఇప్పించమంటే ఆ రోజు నేను చెప్పా, ప్రభుత్వం వస్తే అధికారులు తీసుకొని 54 డివిజన్ తీసుకొస్తా, మీ ముందు కూర్చొని పెడతా, మీ ముందే మాట్లాడిస్తా, అది చేయగలిగితే చేయిస్తా. చేస్తానని చెప్పలా నేను, ఓట్ల కోసంగా నేను చేస్తానని చెప్పలా. అధికారులు మీ ముందే కూర్చొని పెడతా. అదేవిధంగా మార్చి 1వ తేదీ పెన్షన్స్ ఇచ్చేటప్పుడు కలెక్టర్ గారిని, జేసీని, రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం ఆర్డీఓని, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని, మున్సిపల్ కమిషనర్ అందరినీ తీసుకొచ్చి కూర్చొని పెట్టా. ఆ రోజు డిస్కస్ చేశా, దాని మీద వర్కౌట్ చేసాం, చక్కగా చేయాల్సిన పని చేసాం. పట్టాలు శాంక్షన్ అయిపోయినాయి. క్యాబినెట్లో అప్రూవ్ చేయించా, క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేసాం. పట్టాల త్వరలో ముఖ్యమంత్రి గారి చేతుల మీద వాళ్ళకి ఇప్పిస్తా. నేను ఇస్తాను కూడా చెప్పలేదండి. నేను 54 డివిజన్ నెల్లూరు ప్రజలు చెప్తున్నా, నేను పట్టాలు ఇప్పిస్తానని ఎలక్షన్ చెప్పలా. అధికారులు తీసుకొచ్చి కూర్చొని పెట్టి దాని మీద స్టడీ చేయిస్తానన్నా. చక్కగా స్టడీ చేసాం. ముఖ్యమంత్రి గారు చెప్పాను, ముఖ్యమంత్రి గారు కూడా యాక్సెప్ట్ చేశారు, పట్టాలు ఇచ్చారు. జీవో వచ్చిందంటే అయిపోయినట్టు. క్యాబినెట్ అప్రూవ్ అయిందంటే that is the highest body మనకుండేది. వాళ్ళు ఇచ్చేశారు. అయితే ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఇవ్వాలని నాపున్నాను. కాబట్టి 54 డివిజన్లు ఎవరైతే పట్టాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకు ముఖ్యమంత్రి గారి చేతుల మీద నెక్స్ట్ మంత్లో ఇప్పిస్తాను. ఈ విధంగా ఒక్కొక్కటి చేస్తాం. నెల్లూరు ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా రాష్ట్రంలో అన్ని డివిజన్లు ఇలాగా చేస్తున్నాం. పార్కులు బ్రహ్మాండంగా చేశారు. నిజంగా ఆ పార్కులు చేసిన అధికారులకి, ఆ కాంట్రాక్టులు నేను అప్రిషియేట్ చేస్తున్నాను. కన్సల్టెంట్లు కొందరు ఫ్రీగా చేశారు, కొందరు గిఫ్ట్లుగా ఎక్విప్మెంట్ ఇచ్చారు పిల్లలకి ప్లే ఎక్విప్మెంట్ అడగంగానే. ఖచ్చితంగా నెల్లూరు సిటీని భారతదేశంలో ఒక మోడల్ సిటీగా చేస్తాం. ఆంధ్రప్రదేశ్లో 123 మున్సిపాలిటీస్ని కూడా రాబోయే 4 సంవత్సరాలు తీర్చిదిద్దుతాం. Thank you.
పేదవాళ్ళకి 2 రూపాయలకే సురక్షితమైన మంచినీరు ఇవ్వాలన్న ఒక నినాదంతో 2014-19లో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు, మంత్రివర్యులు నారాయణ గారి యొక్క పర్యవేక్షణలో రాష్ట్రం మొత్తం కూడా వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఓపెన్ చేసుకునే టయానికి దురదృష్టవశాత్తు వినాశన విధ్వంస పాలన స్టార్ట్ అయింది. దాని తర్వాత ఒక్కటంటే ఒక్కటి కూడా అభివృద్ధి అనేది లేకుండా పోవడం జరిగింది. మనం చూస్తే ప్రజావేదిక కాడి నుంచి ప్రతి ఒక్కటి విధ్వంసం. ఇప్పుడే మనం భగత్ సింగ్ కాలనీలో వాటర్ ప్లాంట్ ఓపెన్ చేసుకున్నాం. దాని పక్కనే టిడ్కో ఇల్లులు సుమారు 4800 ఇల్లులు నారాయణ సారు ప్రతి వారానికి ఒకసారి వచ్చి పేదవాళ్ళకి ఇల్లులు ఎలా కట్టాలనే ఉద్దేశంతో టైల్స్ కానీ, వర్టిఫైడ్ టైల్స్, గ్రానైట్ కానీ ప్రతి ఒక్కటి కూడా పేదవాళ్ళకి మంచి నినాదం ఇల్లు ఉండాలనే ఉద్దేశంతో 4800 ఇల్లు కట్టడం జరిగింది. దాన్ని కూడా ఓపెన్ చేయకుండా పేదవాళ్ళకి ఇవ్వకుండా ఎంత ఇదిగా నాశనం చేశారో మీరు అందరూ చూడొచ్చు. కేవలం పెయింట్ మార్చి వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం నాశనం చేసింది. తద్వారానే మళ్ళీ తిరిగి ప్రభుత్వం రాగానే కూటమి ప్రభుత్వంలో ఈరోజు నారాయణ గారు వచ్చిన సంవత్సరం నుండి ప్రతి ఒక్కటి కూడా పేదవాళ్ళకి, ప్రజలకి ఓట్లేసి గెలిపించినటువంటి ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి చేయాలనే తపనతోటి వచ్చినప్పటి నుంచి అభివృద్ధి ఒక పక్క నుంచి చేసుకుంటా వస్తున్నారు. రాష్ట్రం మొత్తం మీద ఒక అమరావతి కాడి నుంచి నెల్లూరు నగరం కూడా. ఈరోజు నెల్లూరు నగరంలో చూసామంటే ఒక్కొక్కటి అంచెలంచెలుగా మొదట ప్యాచ్ వర్కులు కానివ్వండి, దాని తర్వాత పార్కులు కానివ్వండి, ఈరోజు ఆగిపోయినటువంటి సుమారు 60 వాటర్ ప్లాంట్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి ఒకటి తర్వాత ఒకటి అభివృద్ధి చేసుకుంటూ పేదవాళ్ళకి ప్రతి ఒక్కరికి సంక్షేమ అభివృద్ధి అందాలనే ఉద్దేశంతో ఈరోజు తపన పడుతున్నటువంటి నారాయణ గారికి 53, 54 డివిజన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు 54 డివిజన్లో సుమారు 4 వాటర్ ప్లాంట్లు ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఇంకొక 4 స్థలాలు కూడా మేము చూపిస్తా ఉన్నాం. దానికి కూడా కేటాయించాలని నారాయణ సార్కి మేము వేడుకుంటా ఉన్నాం. ఇంతటి మంచి కార్యక్రమానికి విచ్చేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మా 54వ వార్డులో ఎన్టీఆర్ సుజలాం స్రవంతి ఓపెనింగ్ ప్రోగ్రామ్కి మన నారాయణ సార్ గారు వచ్చినందుకు చాలా ఓపెనింగ్ ప్రోగ్రామ్కు ఇచ్చేసినటువంటి నారాయణ సార్ గారికి మరియు మా డివిజన్ ప్రజలకి అందరికీ, కమిషనర్ సార్ గారికి, మీడియా వాళ్ళకి అందరికీ నా నమస్కారాలండి. మా 54వ డివిజన్కి నారాయణ సారు వరాలు జల్లులు కురిపిస్తున్నారు సార్ మీరు. ఎందుకంటే గత 3 నెలల నుంచి మా వార్డులో వాటర్ ఎన్టీఆర్ సుజలాం స్రవంతి ప్రోగ్రాం కానివ్వండి, 20 సంవత్సరాల నుంచి తీరని కోరికని మా నారాయణ సార్ గారు క్యాబినెట్లో పెట్టి చంద్రబాబు నాయుడు సార్ దగ్గరికి వెళ్ళి ఆయనే దగ్గరుండి ఇళ్ళ పట్టాలు ఇప్పించారంటే చాలా గ్రేట్ సార్ మీరు. అందుకు వాళ్ళందరి తరఫు నుంచి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పార్కులు కానివ్వండి, స్కూల్ కానివ్వండి, ఎక్కడ చూసినా కూడా మా 54 డివిజన్లో ఎక్కడ లేనంతగా నాకు తెలిసినంతకు సార్ చాలా అభివృద్ధి జరుగుతుంది సార్. అందుకు మా ప్రజలందరి తరఫు నుంచి మీకు కృతజ్ఞతలు తెలియ.